పేదలకేం చేయలేదు, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు, వాళ్ళ కుటుంబం కోట్లు దండుకున్నది, మా భూములు గుంజుకున్నది, మా మీద కేసులు పెట్టించింది. మళ్ళీ ఎవడైతే భూములు గుంజుకొని కేసులు పెట్టినో వాడిని తీసుకొచ్చి నిలబెట్టి మమ్మల్ని ఓట్లు వేయమంటుంది. మేము ఎట్లా వేస్తాం ఓట్లు? ఇది ఒక్క రీజన్ టీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయొద్దు చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఈరోజు బీజేపీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, రఘునందన్ రావు ఆల్రెడీ దుబ్బాక ఎం ఎమ్మెల్యేగా గెలిచాడు. మీరు ఒక్కటే అడగండి రఘునందన్ రావుని, దుబ్బాక ఎమ్మెల్యేగా గెలిచినాక నువ్వు తీసుకొచ్చిన ఒక్క రూపాయి పని జీవో చూపెట్టు అని చెప్పి అడగండి. ఒక్క రూపాయి, ఒక్క నయా పైసా కూడా ఆయన పని చెయ్యలేదు అనేది నేను గంటా పదంగా చెబుతా ఉన్నాను. ఇక అట్లాంటి వాడిని ఎన్నుకొని ఏం లాభం? నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఏమీ చేయలేదు, ఈరోజు ఎంపీగా ఉండి ఏం చేస్తావు? ఇంకోటి ఏంటంటే కర్మ పాడైంది బీజేపీలో, ఓడిపోయిన వాళ్ళందరికీ మళ్ళా ఎంపీ టికెట్లు ఇచ్చారు పాడై. వాళ్ళకి క్యాండిడేట్లు లేరు, అటు ఎమ్మెల్యేలు గెలవలేదు, మళ్ళీ ఎంపీలకు క్యాండిడేట్ లేరు, ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి మీ నెత్తి మీద కూర్చోబెట్టారు. అంటే ఎమ్మెల్యేకి పనికి రానోడు ఎంపీకి పనికి వస్తాడా? మీరు ఒక్కసారి ఆలోచించండి.